Audio Jungle.
అంతర్రాష్ట్ర గ్యాంగ్ నేరస్థులను అరెస్టు చేసిన కాశీబుగ్గ పోలీసులు. ఆంధ్ర సహా ఇతర రాష్ట్రాల్లో నిందితులపై 140 కేసులు నమోదు. శ్రీకాకుళం జిల్లాలో పలు పోలీస్ స్టేషన్ పరిధిలో 14 కేసులు నమోదు, 5,33,000 కేసు ప్రాపర్టీ రికవరీ. లారీలో కందిపప్పు లోడుతో వచ్చి అన్లోడింగ్ మరియు జీడిపప్పు లోడింగ్ చేసే ఖాళీ సమయంలో రాత్రిపూట రక్కీ చేసి ఇళ్లలో దొంగతనాలు చేయడం వీరి నేర ప్రవృత్తి. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నమోదైన ప్రాపర్టీ కేసుల్లో పట్టుబడిన నిందితులను కేసు దర్యాప్తులో భాగంగా విచారణ చేయగా సదరు నేరస్తులు శ్రీకాకుళం జిల్లాకు చెందిన కాశీబుగ్గ, మందస, వజ్రపు కొత్తూరు, సోంపేట, ఇచ్చాపురం పోలీస్ స్టేషన్లోను 14 కేసుల్లో, అదేవిధంగా ఒడిశా, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోనూ 32 నేరాలు చేసినట్టు అంశంపై మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి గారు పత్రికా సమావేశం నిర్వహించి కేసు వివరాలు వెల్లడించారు.
సో వీళ్ళ ఎంఓ ఏంటంటే బయట స్టేట్ నుంచి ఏదన్నా వేరే స్టేట్కి వెళ్తున్నప్పుడు ఈ కందిపప్పు తూర్దాలు అంటాం కదా, సో ఆ కందిపప్పును తీసుకొని వచ్చి అది అన్లోడ్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ మనకి క్యాషు జీడిపప్పు ఏదైతే ఉందో అది తీసుకొని వెళ్తున్నారు. సో ఇక్కడ కాశీబుగ్గకు వచ్చినప్పుడు ఏంటంటే లారీ అన్లోడ్ చేసిన తర్వాత అక్కడ ఒక బైక్లో వెళ్ళి మొత్తం రెక్కీ చేసుకొని ఎక్కడైతే హౌసెస్ లాక్ చేసి ఉందో ఆ హౌసెస్ని చూసుకొని నైట్ టైం వెళ్ళి మనకి ఇక్కడ మనకి డిస్ప్లేలో చేసిన రాడ్స్ లాంటివి యూజ్ చేసి బ్రేక్ చేసి తీసుకుంటున్నారు. ఈ సిమిలర్ అఫెన్స్ అనేది మనకు టోటల్గా వాళ్ళు పర్లాకిమిడి కావచ్చు, రాయపూర్ కావచ్చు, అదర్ స్టేట్స్లో కూడా చేసి ఉంది. సో ఇది ఈ టీంకి సంబంధించి మనకి అడిషనల్ ఎస్పీ శ్రీనివాస్ గారు, కాశీబుగ్గ డిఎస్పీ అప్పారావు గారు అండ్ కాశీబుగ్గ సిఐ గారు అండ్ సిసిఎస్ టీమ్ కూడా సో ఈ అఫెన్స్కి సంబంధించి వీళ్ళు ట్రేస్ చేయడం జరిగింది. ఇందులో ప్రాపర్టీ కూడా ఏదైతే పోయిందో అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ అయింది. So team has done good work, but media ద్వారా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ ఎదురుగా డిస్ప్లే చేస్తున్నది ఇది యాక్చువల్గా ఒరిజినల్ గోల్డ్ కాదు ఇది. సో ఇది మనం తెలుగులో గిల్ట్ నగలు అంటాం కదా, సో దానికి సంబంధించింది. సో స్పెసిఫిక్గా ఈ పర్టికులర్ అఫెన్స్లో మనకు కంప్లైంట్ వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, మాకు ఒక దొంగతనం జరిగింది, మా దగ్గర గోల్డ్ 9 తులాల గోల్డ్ పోయిందన్నది కంప్లైంట్. సో ఎప్పుడైతే మనం ఈ గ్యాంగ్ని పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేసామో అప్పుడు ఇది చెక్ చేయించినప్పుడు ఇది యాక్చువల్గా గోల్డ్ కాదు, ఇది గిల్ట్ గోల్డ్ అని చెప్పి తెలిసింది. సో మనం కంప్లైంట్ని క్రాస్ చేసినప్పుడు then వాళ్ళు అగ్రి అవుతారు. సో మేము ఇది గిల్ట్ నగలే, మేము కంప్లైంట్ ఇట్లా ఇచ్చామని చెప్పి చెప్తారు. సో దానికి సంబంధించి మన రిక్వెస్ట్ ఏంటంటే, అలా చేయడం అన్నది మనకు కొంచెం ప్రాబ్లమ్స్ 1-2 అని ఒక సెక్షన్ ఉంటుంది. సో ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎవరైతే రిపీటెడ్గా చేస్తున్నారో వాళ్ళపైన మనకి స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడానికి అనేది హెల్ప్ అవుతుంది. సో అది ఒకటి. సెకండ్ ఏంటంటే వీళ్ళపైన ప్రాపర్ సర్వేలెన్స్ పెట్టడం అన్నది ఒకటి. మనకి శ్రీకాకుళం వరకు ఏంటంటే లోకల్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన మనం స్ట్రాంగ్గా పెట్టగలుగుతున్నాం. బట్ అదర్ స్టేట్ నుంచి, అదర్ ఏరియా నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి రీసెంట్గా వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన చైన్ స్నాచర్స్ పట్టుకున్నాము, ఒడిస్సా నుంచి వచ్చిన వాళ్ళు బెరంపూర్ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళని పట్టుకున్నాము, పర్లాకిమిడి ఏరియా వాళ్ళని పట్టుకున్నాము, వీళ్ళేమో ఉత్తరాఖండ్కి సంబంధించిన వాళ్ళు. సో బయట స్టేట్ నుంచి వస్తున్న ప్రతి ఒక్కరిని మనకి ఇక్కడ మానిటరింగ్ చేయడం అనేది ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. సో దానికి సంబంధించి అదర్ స్టేట్స్ నుంచి మనం ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తున్నాం. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న ఈ పాత అఫెండర్స్ లిస్ట్ కావచ్చు, అది మన దగ్గర ఇప్పటి వరకు లేదు. సో లాస్ట్ 3 మంత్స్ నుంచి అది తీసుకుంటున్నాము. సో దాని బేసిస్ మీద వస్తే వన్స్ వాళ్ళు మన స్టేట్లోకి ఎంటర్ అవుతానే మన దగ్గర ఉన్న ఫింగర్ ప్రింట్స్ తోటి వాటిని మ్యాచ్ చేసుకోవచ్చు. సో మనకి టెక్నికల్లీ ఆఫీస్ సిస్టమ్ అని, నాఫీస్ సిస్టమ్ అని ఉంటాయి. సో వాటితో మ్యాచ్ చేసుకోవడం అండ్ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఇక్కడికి వచ్చి ఉంటున్నారో మనకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది ప్రాపర్గా తెచ్చుకోవాలి. అంటే మనం పబ్లిక్ ఇవ్వడం కావచ్చు, లేదా పోలీస్ వాళ్ళంతటి వాళ్ళు తెలుసుకోవడం కావచ్చు. ఆ ఆస్పెక్ట్ అనేది కొంచెం మనము ఇంకా ప్రాపర్గా లేదన్నది ఫ్యాక్ట్ అది. సో అది మనము ఒక 2-3 మంత్స్లో అది కంప్లీట్గా అడ్రస్ చేస్తాం.
ఇంకో అంటే అంతర్రాష్ట్ర ముఠాల ఫోకస్ శ్రీకాకుళం జిల్లా మీద ఎక్కువగా, అంటే ఎక్కువ ఈ మధ్యన చూస్తే వరుస పెట్టి బయట రాష్ట్రాల వాళ్ళు వస్తున్నారు. ఏంటి సార్ కారణం ఏమైనా?
కారణం ఏంటంటే బార్డర్స్ ఉండడం. ఓకే,
అంటే ఒరిస్సాతో బార్డర్ ఓకే, బెంగాల్ వాళ్ళు, తర్వాత ఇప్పుడు బీహార్ గ్యాంగ్స్.
బెంగాల్ వాళ్ళు ఇప్పుడు బెంగాల్ బ్యాచ్ తీసుకుంటే ఏంటంటే వాళ్ళు అక్కడ మనకి కోల్కతా నుంచి స్టార్ట్ చేస్తే.